Sir
చూడండి sir.
Sir sir
రా సురేంద్ర వెనక్కి. ఓకే.
సంతోషం చేసుకోండి. ఆర్థోపెడిక్స్, యూరాలజికల్, గ్యాస్ట్రో, ఆఫ్థాల్మాలజీ.
షుగర్ మొత్తం పెట్టి
సార్, మీ చేతుల మీద ఒక పేషెంట్ చూడాలి సార్. అవునండి, గవర్నమెంట్
గవర్నమెంట్ గవర్నమెంట్
రొటీన్ కూడా ఉంటాయి సార్.
సార్ శ్రీనివాస్ సార్ ఇటు వచ్చేయండి. శ్రీధర్ సార్
బైపాస్ ఇక్కడ మనం ఇంకా లేదు సార్.
చేయడం
ఇంకా లేదు సార్, ఆ ఫెసిలిటీ నెమ్మదిగా స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి
నెమ్మదిగా స్టార్ట్ చేద్దాం టైం తీసుకు.
మామూలుగా భయ
ఓపెన్ చేయండి.
డయాబెటిక్
డయాబెటిక్ ఫుట్, డయాబెటిక్ ఫుట్.
వేస్తాం, వాటి చేస్తాం.
బట్ మనకు అది పేషెంట్ డెడికేటెడ్ ఓటీ కాంప్లెక్స్ ఇది. దీంట్లో మూడు థియేటర్స్ ఉన్నాయి. సో
స్టెరిలైజేషన్ అంతా మధ్యలో అంతా ఈటీఓస్ ఇదంతా వార్డ్స్.
తీసుకోండి, డాక్టర్ చేయండి, ఎవరు చేయండి. ఇది లిమిటెడ్.
సార్ రండి సార్.
సార్ రాజు గారు రండి సార్, రండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. ఒంగోలులో ఉపాస్ హాస్పిటల్లో గత మూడు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళు బా పూర్తిగా పేదలకి ఎన్టీఆర్ వైద్య సేవ మరియు ఎంప్లాయీస్ హెల్త్ సర్వీసెస్ ద్వారా పూర్తి స్థాయిలో వారి సేవలు అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఇప్పుడున్న యాభై బెడ్లకు అదనంగా కొత్తగా ఇంకొక యాభై బెడ్స్ని సామర్థ్యాన్ని పెంచుకుంటూ ఓల్డ్ రాజమ్మ హాస్పిటల్లో కంప్లీట్ క్యాత్ ల్యాబ్ మరియు ఆధునిక సౌకర్యాలు, నూతన టెక్నాలజీని ఉపయోగించుకుంటూ పేదల సేవ కోసం ఈ బ్లాక్ని వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తున్నారు. మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఇక్కడ కార్డియాలజీ, న్యూరాలజీ, యూరాలజీ, అదేవిధంగా పీడియాట్రిక్ సర్జరీ, గైనిక్, ఆర్థోపెడిక్స్ ఇలాగా మొత్తం ఒక పదిహేను రకాల ప్రత్యేకమైనటువంటి విభాగాల ద్వారా సేవలు అందించడానికి మనస్ఫూర్తిగా యాజమాన్యాన్ని అభినందిస్తున్నాం. వారిలో కూడా గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ కలిసి హాస్పిటల్ ఏర్పాటు చేసుకొని ముందుకు రావటం, వీరు మరింతగా వృద్ధి చెందాలని, తర్వాత వీళ్ళ వీరి ఆలోచనలు కూడా ఇంకొంచెం ఎక్స్టెన్షన్గా ఎక్స్టెండ్ చేసుకొని మరింత ఎక్కువ మందికి సేవలు అందించాలనేది వారి ఆలోచన. ఇన్కన్వీనియన్స్, పేషెంట్కి ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇమీడియట్గా ఈ హెల్త్ సర్వీసెస్ ఎన్టీఆర్ వైద్య సేవ, అదేవిధంగా భవిష్యత్తులో నిన్న ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించడం జరిగింది అసెంబ్లీలో, భవిష్యత్తులో ప్రభుత్వం కూడా అన్ని వర్గాల ప్రజలకి రెండున్నర లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ తీసుకొని వస్తూ ఆ పైన వైద్యం అయ్యేటువంటి పేదలకి వైట్ కార్డ్ హోల్డర్స్కి మాత్రం ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా కూడా సేవలు అందించాలనేటువంటి సంకల్పంతో త్వరలోనే ప్రారంభించబోతా ఉన్నాం ఈ సేవల్ని. వారందరూ కూడా ఈ హాస్పిటల్లో అవకాశాలు ఉంటాయి ఇన్సూరెన్స్. వీరు కూడా ముందు చూపుగానే ఈ హాస్పిటల్ని ఎక్స్క్లూజివ్గా దీనికి ఎక్స్టెండ్ చేయడం మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారు మరింత వృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు అందించడంలో ఇంకొక మైలురాయి దాటింది. ఉపాస్ హార్ట్ కేర్కి మనం ఎన్టీఆర్ వైద్య సేవ సేవలు మన మినిస్టర్ గారు ద్వారా మనం అందుబాటులోకి తీసుకొస్తున్నామండి. సో మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మినిస్టర్ గారికి ప్రత్యేక అభినందనలు. అండ్ ఈ సందర్భంగా ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం హండ్రెడ్ బెడ్స్ అందుబాటులోకి తీసుకురానుంది. దీనిలో ఎన్టీఆర్ వైద్య సేవలో మొత్తం పదమూడు విభాగాల్లో ముఖ్యంగా కార్డియాలజీ విభాగంలో అన్ని వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొస్తుంది. ఎంతోమంది కార్డియాక్ ఎమర్జెన్సీస్ వచ్చిన పేషెంట్స్కి మేము స్టెబిలైజ్ చేసి, థ్రాంబలైజ్ చేసి స్టంట్ వేసే ప్రొసీజర్స్ గత మూడేళ్ల నుంచి చేస్తున్నాము. ఈ రోజు నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలో వీటిని మనం చేర్చడం ద్వారా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి ఇంకా అందుబాటులోకి వైద్య సేవలు ఎక్కువగా తీసుకువచ్చే అవకాశం ఉంది. సో ఈ అవకాశాన్ని ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే మన మినిస్టర్ గారికి, మన ఎమ్మెల్యే గారికి, అలాగే ఇంకా సత్య గారికి, వీళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మొత్తం కార్డియోథొరాసిక్ సర్జరీ కూడా ఫ్యూచర్లో స్టార్ట్ చేయాలని మాకు ఆలోచన. దీనికి సంబంధించిన తొలి అడుగుగా దీన్ని భావిస్తున్నాము. సో అందరికీ మా ఈ కార్యక్రమానికి చేసిన మీడియా ప్రతినిధులకి మరియు స్నేహితులకి, బంధుమిత్రులందరికీ, మాకు మాకు తోడ్పడిన, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ మాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you.